పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ చింతల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో వాల్మీకిపురం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ కేశవరెడ్డి నాయకత్వంలో ఉదయం ఏడు గంటల నుండి నాయక వీధి, సాకాల వీధి, గాంధీపేట, కోనేటి వీధి, కొత్తపేట వీధి, ఎల్ఆర్ వీధి, అసంకాను వీధి, తోట వీధి గుట్టు కింద ఫింగాని ఫ్యాక్టరీ బాజారు వీధి, కుమార్ వీధి, ఎన్టీఆర్ కాలనీ, పాత ఇందిరమ్మ కాలనీ నందు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటలకు కుమ్మరి వీధి, చాకలి వీధి, గాంధీపేట మరియు కోనేటి వీధి నందు ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలను వివరిస్తూ జరిగిన మంచిని చెబుతూ ప్రతి ఒక్కరూ గౌరవ ఎంపీ మిథున్ రెడ్డిని అలాగే గౌరవ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డిని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరోసారి ఆదరించాలని, రాష్ట్రం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరోసారి ఆదరించాలని, రాష్ట్రం అభివృద్ధికి మీ వంతు సాయం చేయడమని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సభ్యులు, గృహ సారథులు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.